ఈ కనిపించే భూమే కాదు, కనిపించని లోకాలు ఎన్ని ఉన్నాయి?
14 లోకాలు ఉన్నాయి, కోట్ల లోకాలు ఉన్నాయి.
కోటాను కోట్లు ఉన్నాయి. వాటిని ఏం చేశారు అంటే రెండు భాగాలుగా విభజించారు.
14 భాగాలు,
ఏంటవి అంటే ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు.
అధోలోకాలు
ఊర్ధ్వలోకాలు ఎన్ని?
7,
7. అధోలోకాలు ఎన్ని?
7.
ఊర్ధ్వలోకాలు ఏంటవి?
భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, తపోలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం.
భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం. నువ్వు ఈ భూమి పైన ఉన్నప్పుడు అన్ని పాపాలే చేస్తే ఏడికి పోతావు? చనిపోయిన తర్వాత భువర్లోకంలోని కింది లోకాలకు పోతావు.
భువర్లోకంలోని అధోలోకాలకి వెళ్తాం.
నువ్వు పాపాలు చేశావు, పాపాలతో పాటు పుణ్యాలు చేస్తే ఏడికి పోతావు?
భువర్లోకంలోని పైలోకాలకి
భువర్లోకంలోని పై లోకాలకు పోతావు. నువ్వు ఈ భూమి పైన ఉన్నప్పుడు అన్ని పుణ్యాలే చేసావు, అన్ని పుణ్యాలే చేస్తే ఏడికి పోతావు?
సువర్లోకం,
సువర్లోకానికి పోతావు. అక్కడ పోయాక నిన్నేం చేయమంటారు? హాయిగా విశ్రాంతి తీసుకోమంటారు. అక్కడ ఎంతసేపు విశ్రాంతి తీసుకోమనే పూర్తి స్వేచ్ఛ కూడా ఎవరికి ఇస్తారు? మనకే ఇస్తారు. మరి భువర్లోకానికి సువర్లోకానికి మనం ఏ శరీరంతో పోతామో? సూక్ష్మ శరీరంతో పోతాం. అక్కడ మీకు ఉండి ఉండి బోర్ కొట్టాక మీకు మళ్ళీ జన్మ తీసుకోవాలనిపిస్తే ఏడికి పోతాము? సూక్ష్మ శరీరాన్ని వదిలేసి జనాలోకంలోకి వెళ్తాం.
జనాలోకానికి వెళ్తాం.
కారణ శరీరంతో కారణలోకమైన జనాలోకానికి మనం వెళ్తాము. అక్కడ మనకేం చేస్తుంది అంటే కౌన్సిలింగ్లు చేయబడతాయి. నీవు ఎంచుకున్న పాప పుణ్యాలని బట్టి నీకు ఆడజన్మ, మగ జన్మ, మరి ఏ ప్రాంతం, ఏ కులం, ఏ మతం, మరి ఎలాంటి భార్య, ఎలాంటి భర్త, ఎలాంటి తల్లిదండ్రులు, ఎలాంటి పిల్లలు అనేది నిర్ణయించబడుతుంది. ఆడ జన్మలు తీసుకుంటే పొందే అనుభవాలు ఒక విధంగా ఉంటాయి, మగ జన్మలు తీసుకుంటే పొందే అనుభవాలు ఇంకా ఒక విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటి అంటే భువర్లోకం సువర్లోకం స్టోరీ, అవునా? ఈ భువర్లోకం సువర్లోకానికి వెళ్ళాలి అంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే నేర్చుకునే జన్మలు. జనాలోకం పై లోకాలేంటి?
నేర్పించే జర్నీ.
నేర్పించే జన్మలు.
మనం నేర్చుకునే జన్మలుగా కాదు, ఏ జన్మలుగా ఉండాలి?
నేర్పించే జన్మలుగా.
నేర్పించే జన్మలుగా ఉండాలి. ఏ కోరికలు లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా సరి అయిన ధ్యానం, ఆనాపానసతి ధ్యానం చేస్తేనే మనం ఏం చేయగలము? జనాలోకము దాటి ఉన్నత లోకాలకి వెళ్ళగలము. మరి మహా మహా కార్యక్రమాలు చేస్తే మనం కూడా ఎక్కడికి పోతాము? మహాలోకానికి. డైరెక్ట్ గా ఏంటి అంటే ఐదవ శరీరం మహాకారణ శరీరంతో మహాకారణ లోకమైన యాడికి పోతాము? మహాలోకానికి. మళ్ళీ జనాలోకానికి రావడము, కౌన్సిలింగ్లు చేయడం ఇవన్నీ ఏమీ ఉండవు. డైరెక్ట్ గా ఏడికి పోతాము? మహాలోకానికి. ఎప్పుడు పోతాము? మహా మహా కార్యక్రమాలు చేసినప్పుడు. మరి ఎగ్జాంపుల్ ఎవరు అంటే మదర్ తెరిసా, మహాత్మా గాంధీ. మరి నువ్వు కాస్మిక్ బాడీ, ఏ ఆరవ శరీరమైనా నువ్వు ఆరో శరీరంతో కాస్మిక్ బాడీతో ఏం చేయాలి అంటే ఆరో లోకం ఏంటి? తపోలోకం. దీన్నే ఏమంటున్నాము? బ్రహ్మలోకం. మరి తపోలోకానికి ఎవరు చేరుతారు అంటే తీవ్ర సాధన. ఎవరు? తీవ్ర సాధన అంటే?
గంటలు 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 ఎప్పుడూ ఆత్మస్థితిలో ఉండదు.
తీవ్ర సాధన అంటే గంటలు కూడా ఎలా గడవాలి? నిమిషాలా గడవాలి. ఇప్పుడు 2 గంటలు కూర్చున్నాం. 2 గంటలు కూర్చుంటే మీకు ఏమనిపించాలి? 2 నిమిషాలు అయ్యింది అన్నట్టు. అవునా? నేను ఇంతకు ముందుకు ఒక గంట క్లాస్ చేసి మళ్ళీ గంట ధ్యానం అన్నాను. అవునా? వెనకాల గోపాల్ గారు సైగలు చేస్తున్నారు, గంట అయింది లేపు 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 అని. ఇప్పుడు మీరు మీ సాధనలో మీకు పురోగతి ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే గంటలు కూడా ఎలా గడవాలి? నిమిషాలు. మీరు ఇంట్లో కూర్చున్నారు, ఒక గంట ధ్యానం చేద్దాం అనుకున్నారు, గంట అయిందేమో అనుకుని ఉంటారు. కానీ కళ్ళు తెరిచి చూస్తే ఏమైంటది?
5 నిమిషాలు, 10 నిమిషాలు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నా మీ సాధన అలాగే ఉంది అంటే ఏం లాభం లేదు. మీరు ఈ మధ్య ధ్యానంలోకి వచ్చారు. ఈ మధ్య ధ్యానంలోకి వచ్చినా మీకు గంటలు కూడా ఎలా గడుస్తున్నాయి? నిమిషాలలా గడుస్తే ఖచ్చితంగా మీ సాధనలో పురోగతి ఉన్నట్టే. ఇంకా మీ సాధనలో పురోగతి ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, మీకు ఖాళీ దొరికితే ఏం చేయాలనిపించాలి? ధ్యానం చేయాలనిపించాలి. మీకు ఒక 5 నిమిషాలు ఖాళీ దొరికింది. 5 నిమిషాలు ఖాళీ దొరికితే ఏం చేయాలి? 5 నిమిషాలు ధ్యానం చేయాలి. అందుకే తటవర్తి గారు ఎందుకు భీమవరం రావాలి, భీమవరం రావాలి అంటే, మీరు అక్కడికి వెళ్తే మీకేమైతుంది అంటే గంటలు కూడా నిమిషాలుగా గడవగలిగే స్థితి వస్తుంది. అక్కడ ఏమవుతుంది అంటే మొదటి రోజు గంట క్లాస్ ఉంటుంది, గంట మెడిటేషన్ ఉంటుంది. రెండో రోజు గంట క్లాస్ ఉంటుంది, 2 గంటలు మెడిటేషన్ ఉంటుంది. మూడో రోజు ఏమైతుంది అంటే గంట క్లాసు, 3 గంటలు మెడిటేషన్. ఒకే సిట్టింగ్ లో మిమ్మల్ని ఏం చేస్తారు అంటే 3 గంటలు కూర్చోబెట్టగలిగే విధంగా తయారు చేస్తారు. అక్కడికి వెళ్ళాక మీకు అర్థమవుతుంది, అప్పుడే 3 రోజులు అయిపోయాయా. నువ్వు ఆనందంలో ఉంటే రోజులు కూడా ఎలా గడుస్తాయి? నిమిషాల్లో గడుస్తాయి. నువ్వు దుఃఖంలో ఉంటే నిమిషాలు కూడా ఎలా గడుస్తాయి అంటే యుగాల్లా గడుస్తాయి. ఆడికి వెళ్తే మొగుడు గొడవ లేదు, పిల్లల గొడవ లేదు, తెచ్చుకునే గొడవ లేదు, వండే గొడవ లేదు. హాయిగా ఎవరో వండి పెడితే ఏం చేయాలి? కూర్చొని ధ్యానం చేయాలి. మీ లోపలికి చెత్త రాదు, ఉన్న చెత్త అంతా పోతుంది. మీకు అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అంటే, నా జీవితంలో ఇన్ని రోజుల నుంచి నేను ఎందుకు ఇక్కడికి రాలేదు. అలా నువ్వేం చేయాలి? తీవ్ర సాధన. తీవ్ర సాధన అంటే దాని అర్థం గంటలు గంటలు కూర్చోమని కాదు, కూర్చున్న కొన్ని గంటలైనా సరే ఎలా గడవాలి? నిమిషాల. ఇంకా చిట్ట చివరి లోకం ఏంటి? సత్యలోకం. నువ్వు సత్యలోకానికి ఎప్పుడు చేరుతావు అంటే నీవు నీలాంటి వాళ్ళని కొంతమందిని తయారు చేస్తే అప్పుడు నువ్వేమైతావు అంటే పరిపూర్ణ జ్ఞానం, సత్యలోకాన్ని నువ్వు చేరుతావు. దీని గురించి పత్రి గారు ఏమన్నారు అంటే, ఒక ఒంటె ఎంతో బరువును మోస్తుందంట.
ఎంత బరువును మోస్తుంది అంటే ఆ ఒంటె పైన ఒక గడ్డి పొరక వేస్తే ఆ ఒంటె ఏమైతుంది? కుప్ప కూలిపోతుంది. ఎంతో ఎంతో బరువును మోస్తుంది. ఒక చిన్న గడ్డి పొరకనేస్తే ఏమైతుంది? ఆ ఒంటె కుప్ప కూలిపోతుంది. ఆ ఆఖరి గడ్డి పొరకను మోయడానికి వచ్చిన వాళ్ళే పిరమిడ్ మాస్టర్. నేను ఈ ధ్యానానికి ముందు లక్షలు సంపాదిద్దాము, కోట్లు సంపాదిద్దాము అనుకున్నాను. కానీ నాకు దీంట్లోకి వచ్చాక అర్థమయ్యింది, ఎన్ని లక్షలు సంపాదిస్తే, ఎన్ని కోట్లు సంపాదిస్తే ఎవడికి ఉపయోగం, మన వల్ల ఎంతమందికి మేలు జరిగింది. ఇప్పుడు మీ తాత తాత ఉనింటాడా? మీ తాత తాత ఉన్నప్పుడు చాలా గొప్పోడు నింటాడు, ఎంతో పేరు నింటాది, ఎంతో పదవి నింటాది, అవునా? మీ తాత తాత పేరేంటో ఇప్పుడు చెప్తారా? ఎవరికైనా గుర్తుందా? ఎవరికి గుర్తులేదు. అలా ఈ పేర్లు, పదవులు, కీర్తి ప్రతిష్టలు ఇవేమీ శాశ్వతం కాదు. నువ్వు దేహం కోసం చేసుకున్నదంతా కూడా మట్టి పాలు. ఏదైతే ఆత్మ కోసం చేసుకుంటావో అదే నీ పాలు. పత్రి గారు ఏమంటారు అంటే, నేను నా గత జన్మ అంతా కూడా ధ్యానమే చేశాను. 200 సంవత్సరాలు ఏకదాటిగా ధ్యానమే చేశాను. నేను ఒరిస్సాలో సూఫీ మాస్టర్ని. మరి ఆయన గత జన్మలో సంపాదించిన శక్తి, జ్ఞానం ఏమైంది అంటే ఆయన లోపలనే నిక్షిప్తమైంది, ఈ జన్మలో కూడా వచ్చి. మరి ఆయన శక్తి, ఆయన జ్ఞానం ఎంత శక్తి ఎంత జ్ఞానం అంటే ప్రపంచవ్యాప్తంగా మార్పు తీసుకొచ్చే శక్తి ఆయనది, జ్ఞానం ఆయనది. మరి మనం ప్రపంచం అంతా అక్కర్లేదు కానీ ఈ ఆత్మకూరును మార్చలేమా? అంత మాత్రం శక్తి కూడా మన దగ్గర లేదా? మరి స్వామి వివేకానందాని ఒక్కడిని శిష్యునిగా ఎంచుకొని రామకృష్ణ పరమహంస ఏం చేశాడు అంటే ఉర్రూతలూగించాడు. మరి అటువంటిది ఇంతమంది స్వామి వివేకానందాలు తయారవుతే ఎంతమందిలో మార్పును తీసుకురాగలరు. మనం ఎప్పుడైతే బెల్లంగా మారుతామో అప్పుడు ఏమైతుంది? చీమలు మన దగ్గరికి వస్తాయి. నువ్వు జ్ఞానవంతులుగా తయారై కొద్దీ, నీ శక్తి పెరిగే కొద్దీ నువ్వు కూడా ఏం చేయగలవు? ఎంతో మందిని ఆకర్షితుల్ని చేయగలవు. పుత్రుడు పున్నమి నరకం నుంచి దాటేస్తాడు అంటే ఎవరో కొడుకు పుట్టి ఆ కొడుకు ఏదో నిన్ను ఈ నరకం నుంచి బయట వేస్తాడు అని కాదు. పుత్రుడు పున్నమి నరకం నుంచి దాటివేయడం అంటే నీవు నీలాంటి వాళ్ళని కొంతమందిని తయారు చేసినప్పుడు నీకేమవుతుంది అంటే జన్మ రాహిత్య స్థితి అనేది కలుగుతుంది, నీకు మోక్షం లభిస్తుంది, దుఃఖము నుంచి శాశ్వతంగా విడుదల అనేది ఉంటుంది. ఇక నీకు పునరపి జననం పునరపి మరణం అనేది లేదు. అదే చెప్పాము భగవద్గీతలో శ్లోకం ఏంటి అంటే ఆ బ్రహ్మ భువనలోక పునరావృత్తి నోర్జన మాముపేత్యంతు కౌంతేయ పునర్జన్మ నా విద్యతే. మరి నువ్వు మరణించక ముందుకే మరణించాలి అన్న పుస్తకం చదివితే ఓహో, మరణం వల్ల ఎన్ని లాభాలున్నాయి, చావు అంటే ఎవరు భయపడరు. మరి మరణం అంటే లాభము అని చెప్పి ఎలాంటి మరణం కావాలి అంటే సహజ మరణం కావాలి. ఇప్పుడు రెండు పగలుల మధ్య ఏముంటుంది? రాత్రి ఉంటుంది. రాత్రి హాయిగా నిద్రపోతే పగలు ఏమవుతుంది? నువ్వు ఆరోగ్యంగా అన్ని పనులు చేసుకోగలవు. ఈ దేహానికి స్వస్థత కలగాలి అంటే నువ్వేం చేయాలి? రాత్రిపూట హాయిగా నిద్రపోవాలి. అలాగే ఆత్మకి స్వస్థత ఏంటి అంటే మరణం. అలా అని అసహజ నిద్రపోకూడదు, అసహజ మరణం రాకూడదు. మరణం అనేది ఎలా ఉండాలి? సహజ మరణం ఉండాలి.
సహజ.
నిద్ర అనేది కూడా ఎలా ఉండాలి? సహజ నిద్ర. దేహానికి స్వస్థత ఏంటి అంటే నిద్ర, ఆత్మకి స్వస్థత ఏంటి అంటే చావు.
చావు.
ఇప్పుడు ఆత్మహత్యలు అనేవి ఎన్ని రకాలు ఉన్నాయి అంటే రెండు రకాలు. ఎన్ని రకాలు? ఒకటి ఏంటి అంటే నీవు ఈ జన్మలో కొన్ని కష్టాలు, కొన్ని సమస్యలు, కొన్ని బాధలు అనుభవిస్తాను అని నిర్ణయం తీసుకొని వచ్చావు. నువ్వు ఏవైతే కష్టాలు, ఏవైతే సమస్యలు, ఏవైతే బాధలు అనుభవిస్తాను అనే నిర్ణయం తీసుకొచ్చావో ఆ కష్టాలు, ఆ సమస్యలు, బాధలు పడలేక నువ్వేం చేయాలనుకుంటావు? ఆత్మహత్య చేసుకోవాలనుకుంటావు. అలా ఆత్మహత్య అనేది మహాపాపం. నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నువ్వేం చేస్తున్నట్టు అంటే ఏవైతే కష్టాలు, ఏవైతే సమస్యలు, ఏవైతే బాధలు నువ్వు అనుభవిస్తాను అని నిర్ణయం తీసుకున్నావో అవన్నీ కూడా నువ్వేం చేస్తున్నావు అంటే మరుసటి జన్మకి పోస్ట్ పోన్ చేస్తున్నావు.
పోస్ట్ పోన్.
ఇప్పుడు చూడండి, మీకు కరెంటు బిల్లు, వాటర్ బిల్లు వస్తుంది, అవునా? కరెంటు బిల్లు, వాటర్ బిల్లు వచ్చిన తర్వాత ఆ కరెంటు బిల్లు, వాటర్ బిల్లు ఏం చేయాలి అంటే ఆ సమయం లోపల, నిర్దిష్ట సమయం లోపల ఏం చేయాలి? కట్టాలి. కట్టకపోతే ఏమవుతుంది?
పెనాల్టీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
పెనాల్టీ వస్తుంది. అలాగే నువ్వు కూడా ఈ జన్మలో ఇలాంటి కష్టాలు, ఇలాంటి సమస్యలు, ఇలాంటి బాధలు అనుభవిస్తాను అని నిర్ణయం తీసుకొని అవి అనుభవించకపోతే నువ్వేం చేసినట్టు? మరుసటి జన్మకి పోస్ట్ పోన్ చేసిన వాడివి అవుతావు. ఇంకా ఆత్మహత్యల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. మొదటి రకం ఏంటి అంటే సహజ మరణం కాకుండా అసహజ మరణం. మరి రెండవ ఆత్మహత్య ఏంటి అంటే నువ్వు ఈ దేహాన్ని ఎంచుకున్నది వచ్చింది దేనికోసము? ఆత్మపరంగా ఎదగడం కోసం. నువ్వు ఈ దేహాన్ని ఎంచుకొని వచ్చింది ఆత్మపరంగా ఎదగడం కోసం అయితే నువ్వు చేయాల్సిన ఆత్మపరమైన కార్యక్రమాలు చేయకపోయినా నువ్వేం చేసినట్టు? ఆత్మని హత్య చేసినట్టే. అందుకే అంటారు సద్వినియోగం, దుర్వినియోగం, నిరుపయోగం. సద్వినియోగం అంటే ఏంటి అంటే నువ్వు నీ సమయాన్ని, నీ వాక్కుని, నీ డబ్బుని, నీ శక్తిని, నీ మేధస్సుని ఆత్మపరమైన కార్యక్రమాల కోసమే కేటాయిస్తే నువ్వేం చేసినట్టు అంటే నీ జీవితాన్ని సద్వినియోగపరిచినట్టు. దీని గురించి తటవర్తి గారు చెప్తారు, నేను నా పిల్లల పెళ్లి చేశాను. నా పిల్లల పెళ్లిళ్ళు అయిపోయాక ఏం చేయమన్నారు అంటే రిసెప్షన్లు చేయమన్నారు. రిసెప్షన్లు చేయమంటే తటవర్తి గారు నేను ససేమిరా చెయ్యను. ఎంతమంది ఎన్ని చెప్పినా ఆయన వినలేదు. కావాలి అంటే నేనేం చేస్తాను అంటే మీ పేర్ల మీద 6 లక్షలు 6 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను, కానీ నేను రిసెప్షను చెయ్యను. అవన్నీ కూడా తాటాకు మంటలే, అవంతా కూడా కొద్దిసేపు మెరుపులే, తర్వాత ఏమీ ఉండదు. ఇంకా అంటాడు ఆయన, నేను ఎక్కువగా ట్రైన్లలో ప్రయాణం చేస్తాను. నేను నెలలో సగము ఏం చేస్తాను అంటే ట్రైన్లలో ప్రయాణమే ఉంటుంది. నేనేం చేసి ఉంటాను అంటే 60 రూపాయల చెప్పులు వేసుకుని ఉంటాను. ఎంత చెప్పులు?
60 రూపాయల చెప్పులు వేసుకొని నేను ట్రైన్లో పడుకునేటప్పుడు ఏం చేస్తాను అంటే చెప్పుల్ని అలా వదిలేసి హాయిగా నిద్రపోతా. నాకు మళ్ళీ చెప్పులు ఎప్పుడు గుర్తుకొస్తాయి? ట్రైన్ దిగేటప్పుడు.
లేచినప్పుడే
చాలా మంది ఏం చేస్తారు అంటే 2000 3000 పెట్టి చెప్పులు కొంటారు. అవునా? 2000 3000 పెట్టి చెప్పులు కొంటే వాడు అలా చెప్పులు వదిలేసి పడుకుంటే ఓ గంట తర్వాత ఏం చేస్తాడు? మెల్లిగా లేచి చెప్పుల వంక చూస్తాడు. అవునా? నా చెప్పులు ఉన్నాయా లేవా? ఇక చివరికి ఏం చేస్తాడు?
అదే ధ్యాసలోనే ఉంటుంది.
అదే చెప్పుల్ని తీసి నెత్తి కింద పెట్టుకుంటే గానీ వాడికి నిద్ర రాదు. ఇంకా చూడండి, మీరు గుడికి వెళ్ళాక బయట చెప్పులు వదిలిపోయి ఉంటారు. చెప్పులు వదిలి ఆ దర్శనం కోసం పోతే మీ దృష్టి అంతా దేనిపైన ఉంటుంది? చిత్తం
శివుడి మీద భక్తి చెప్పుల మీద అని, చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని ఏదో అంటారు.
చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద. దీని గురించి ఓషో చెప్తాడు. ఏం చెప్తాడో చెప్పాలా? నువ్వు అలా చెప్పులు ఏదైనా వదిలిపోయినప్పుడు నేను వదిలిన చెప్పులు ఉంటాయా పోతాయా అన్న డౌట్ వచ్చినప్పుడు నువ్వేం చేయాలి అంటే ఒక చెప్పు ఆ మూలకు వదలాలంట, ఓ చెప్పు ఈ మూలకు వదలాలంట. అట్లా వదిలిపెట్టి పోతే ఏమవుతుంది? నీ చెప్పుల్ని ఎవడు తీసుకోపోవడం. ఎంత బాగా చెప్పిండు కదా ఓషో. మరి సద్వినియోగం అంటే ఏంటి అంటే నువ్వు నీ సమయాన్ని, నీ డబ్బుని, నీ వాక్కుని అన్నీ కూడా ఆత్మ కార్యక్రమాల కోసం. తటవర్తి గారు భీమవరం 3 రోజుల క్లాసులో 400 మంది వచ్చినా 500 మంది వచ్చినా అన్ని భోజనం వసతులు ఏర్పాట్ల కోసం కాంప్రమైజు కాదు. కానీ ఏదైనా దేహం కోసం ఖర్చు పెట్టమంటే మాత్రం ఎంతో ఎంతో ఆలోచిస్తాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను కొంచెం ఏంటి అంటే ఈ సొక్కాలు ఇవన్నీ కూడా ఏంటి అంటే మార్చాను. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే క్లాసులన్నీ కూడా ఏమవుతున్నాయి, రికార్డ్ అవుతున్నాయి, పిఎంసిలో లైవ్లు వస్తున్నాయి.
ఆన్లైన్ ఆన్లైన్
అలా రికార్డ్ అయినప్పుడు కనపడాలి అంటే కొంచెం అలా డ్రెస్సులు కాస్ట్లీవి కూడా ఏం కాదు, కొంచెం బాగా కనపడేటట్టు వేస్తున్నాను. అంతకు ముందుకు అది కూడా లేదు. మామూలు ప్యాంటు మామూలు సొక్కా వేసుకొని ఆయన తిరిగేవాడు.
ఎందుకు అంటే అవన్నీ కూడా దేహం కోసం, అవసరానికి దేహం, మిగతాదంతా కూడా ఏం చేయాలి? ఆత్మ కోసం కేటాయించాలి. మరి నిరుపయోగం అంటే నువ్వు ఆత్మపరమైన కార్యక్రమాల కోసం కేటాయించకుండా దేహకరమైన కార్యక్రమాలకే కేటాయిస్తే నువ్వేం చేసినట్టు? నిరుపయోగం చేసినట్టు, దుర్వినియోగం. 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దగ్గర 1000 రూపాయలు ఖర్చు పెట్టినావు అంటే నువ్వు 900 ఏం చేసినట్టు? దుర్వినియోగం చేసినట్టు. అలా మనం మన జీవితంలో ఏం చేయాలి అంటే ప్రతిదీ కూడా సద్వినియోగ పరుచుకోవాలి. మరి ఈ మార్గంలో మనం ఎదగాలి అంటే సరి అయిన ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. అలాగే ఆహార నియమాలు పాటించాలి. సాధన ఎంత ముఖ్యమో ఆహార నియమాలు కూడా అంతే ముఖ్యం. చాలా మంది సీనియర్ మాస్టర్లకే ఈ ఆహార నియమాల గురించి తెలియడం లేదు. మాంసం, కోడిగుడ్లు, వెల్లుల్లి పూర్తిగా నిషేధించాలి. మాంసం వండిన పాత్రలున్నా తీసేయాలి. మరి వండే వాళ్ళు కూడా శాకాహారులు. మీరు పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీరు శాకాహారమే తీసుకున్నా ఆ సప్లయింగ్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ సప్లయింగ్ సామాన్ శాకాహారులకి ఇచ్చింటారు, మాంసాహారులకి ఇచ్చింటారు. అలాంటి తిండి తింటే నువ్వు 6 నెలల నుంచి 3 నెలల నుంచి ధ్యానం చేసి సంపాదించిన శక్తి అంతా పోతుంది. నువ్వు వండిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తినకూడదు. మరి నిల్వ ఉంచింది, పాచింది, కుళ్ళిపోయింది, కంపు కొట్టేది, వాసన వచ్చేది, అలాంటి ఆహారాలు కూడా తీసుకోవద్దు. నువ్వు ఉదయంది మధ్యాహ్నం తిన్నా పర్లేదు, కానీ ఉదయంది రాత్రి తినొద్దు. నువ్వు ఒకటే రకం చేసుకున్నా వేడి వేడిగా చేసుకోవాలి. మైక్రోవేవ్లు వాడొద్దు, పుట్టగొడుగులు వాడొద్దు. మరి ఇవన్నీ కూడా నిషేధం. నువ్వు ఆహార నియమాలు పాటించి కనుక ధ్యానం చేస్తే నిమిషం నిమిషం, గంట గంట, రోజు రోజు నీలో తేడా ఉంటుంది. మనం తిన్న ఆహారం స్థూలంగా ఈ భౌతిక శరీరానికి వెళ్తే సూక్ష్మంగా దానిని బట్టి ఏమవుతుంది అంటే మనం తిన్న ఆహారాన్ని బట్టి మనస్సు అనేది ఏర్పడుతుంది. ఇంకా మనం తిన్న ఆహారం సూక్ష్మాతి సూక్ష్మంగా ఏమవుతుంది అంటే ఆత్మకి వెళుతుంది.
మరి నువ్వు తినే తిండిని బట్టే నీ మనస్సు అనేది ఉంటుంది. నీ మనస్సు ఎంత శుద్ధిగా ఉండాలి అంటే ఆహార నియమాలు కూడా అంత శుద్ధిగా ఉండాలి. మరి ఈ మార్గంలో ఎదగాలి అంటే సరి అయిన ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి, ఆహార నియమాలు పాటించాలి. మరి రెండోది జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి. మరి మూడోది జ్ఞానవంతమైన సందేశాలు వినాలి. నాలుగోది మనకు తెలిసింది ఇతరులకి పంచాలి. మన శక్తి మేరకు మన పరిధిలో మనం చెయ్యగలిగింది మనం చెయ్యాలి. ఎప్పుడైతే అలా ప్రచారం చేస్తూ ఉంటావో నువ్వేం చేస్తున్నట్టు అంటే పరుల బాగు కోసం ఆలోచిస్తున్నవాడు. అప్పుడు ఏమైతుంది అంటే నీకున్న సమస్యల తీవ్రత తగ్గుతుంది. వెతుకబోతున్న తీగ కాలికి దొరికినట్టు నీకేమవుతుంది, అన్నీ సమకూరుతాయి. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఏం చేస్తావు అంటే ఇంకా సులభంగా అధిగమించగలుగుతావు. మరి భగవద్గీతలో ఏం చెప్పాడు అంటే అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఏంటి శ్లోకం యొక్క అర్థము అంటే ఎవరైతే అన్ని చింతలు వదిలి నాయందు దృష్టి నిలుపుతారో, నా అంటే ఆత్మయందు దృష్టి నిలుపుతారో నీ యోగక్షేమాలు స్వయంగా నేనే చూసుకుంటాను. యోగము అంటే ఆధ్యాత్మిక ఎదుగుదల, క్షేమము అంటే ప్రాపంచిక ఎదుగుదల. మరి షిరిడి సాయిబాబా అదే చెప్పాడు, నువ్వు నా వైపు ఒక అడుగు వేస్తే నేను నీ వైపు 10 అడుగులు వేస్తా. మనం ఎటువంటి రకం అంటే నేనెందుకు ఒక అడుగు వేయాలి, నువ్వే ఒక అడుగు తగ్గించుకొని 9 అడుగులు నా వైపు వేయి. మరి మనం మన పరిధిలో మన శక్తి మేరకు మనం చెయ్యగలిగింది చేస్తూ పోతూ ఉంటే మెల్లిమెల్లిగా ఏమవుతుంది అంటే మన పరిధి మన శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. నువ్వు ఒకటి తెలుసుకుంటే, ఒకటి నేర్చుకుంటే నువ్వు తెలుసుకోవాల్సింది చేయవలసింది అనేది నిరంతరం మారుతూనే ఉంటుంది. ఇంకా ఈ మార్గంలో మనం ఎదగాలి అంటే మనం ఎప్పుడు ఏం చేయాలి అంటే చాంపియన్తో పోటీ పడాలి. ఏం చేయాలి?
ఛాంపియన్తో పోటీ పడాలి. ఇప్పుడు ఒక చెస్ ఆడుతున్నాము, ఆ చెస్లో మెలకువలు తెలియాలి అంటే ఏం చేయాలి? మనకన్నా ఛాంపియన్తో ఆ చెస్ ఆడితే ఆ చెస్లో మెలకువలు ఏంటి అనేది మనకి తెలుస్తుంది. మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి అంటే మన పై వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ ఉండాలి, మన కింది వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. నువ్వు ఎంతసేపు నీ కింది వాళ్ళకు నేర్పిస్తా అంటే నీలో ఎటువంటి ఎదుగుదల ఉండదు. నీ పై వాళ్ళతో నేర్చుకొని నీ కింది వాళ్ళకు నేర్పిస్తూ ఉంటే నువ్వు ఎంతో తొందరగా ఎదుగుతావు. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.